మన ప్రభుత్వం ఉన్నప్పుడు టీచర్లు చాలా బలంగా వ్యతిరేకంగా పనిచేశారు. ఒక రకంగా చెప్పాలనుకుంటే ప్రతిపక్షంగా వాళ్ళే ఉండి నాడు గట్టిగా పనిచేశారు. జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళకి ఎంతో న్యాయం చేయాలనే తప్పించిపోయాడు ప్రతి అంశంలో కూడా. అది వాళ్ళకి కన్వే చేయడంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం తరపున వాస్తవం సోషల్ మీడియాలో పనిచేసే మనలాంటి వాళ్ళం, ప్రభుత్వ పెద్దలు ఇంక్లూడింగ్ జగన్మోహన్ రెడ్డి గారు అందరం కలిసి ఫెయిల్ అయ్యాం. ఎక్కడ ఫెయిల్ అయ్యామో మనకైతే తెలియదు, కానీ వాళ్ళకి కన్వే చేయడంలో వాళ్ళకి మనకి మధ్య గ్యాప్ అనేది అగాధం పెరుగుతూ పెరుగుతూ వచ్చింది. బహుశా వాళ్ళు మనం ఓడిపోయాక కూడా వాళ్ళు ఎన్ని మాట్లాడినారంటే మేము చేయబట్టి మీరు ఓడిపోయారు అనేటట్టు మాట్లాడారు. వాళ్ళు చెప్పే కారణాలు ఏంటంటే మీ ప్రభుత్వం అరాచకం, జీతాలు ఇవ్వటంలో కూడా లేకుండా పోయింది ఐదు అని చెప్పేవాళ్ళు. అన్న కరోనా టైంలో పక్క రాష్ట్రాలు కూడా జీతాలు ఇవ్వలేదు, సగం సగం జీతాలు ఇచ్చిన వాళ్ళు ఉన్నారు. మన రాష్ట్రంలో పూర్తిగా జీతాలు ఇచ్చామన్నా ఐదు అని చెప్పి చాలా వరకు మాలాంటి వాళ్ళం గ్రౌండ్ లెవెల్లో తిరిగే వాళ్ళం, గట్టిగా వాదించేవాళ్ళం. సరే అన్న, ఒకటి అర్థం చేసుకోండి, మేము జీతాలు కనీసం ఏం బాకీ ఏం పెట్టుకుని మొత్తం ఇచ్చేసాం. ఈ గవర్నమెంట్ గుర్తుపెట్టుకోండి, ఎలా ఇస్తుందో మీరు చూసుకోండి అన్న, ఖచ్చితంగా ఐదు అనేవాడిని నేను. వాళ్ళు అనేవాళ్ళు అప్పుడు జనాలకి ఈ టైంకి డబ్బులు వచ్చినాయి, మాకు ఈ టైంకి డబ్బులు లేవు ఐదు అనేవాళ్ళు. అదేందన్నా అనుకునేవాళ్ళం. ఇప్పుడు ఏం జరుగుతుంది తెలుసా, వాళ్ళే స్వయంగా జనాలకి డబ్బులు ఇట్లా మాకు డబ్బులు ఇట్లా ఎటు పోతున్నాయి ఆ డబ్బులన్నీ అంటా ఉండరు. అదేంది జనాలకు డబ్బులు ఇక మాకు డబ్బులు ఇక ఎటు పోతున్నాయి, మీరేం గట్టిగా మాట్లాడరండి, మీరు ఇంకా బలంగా పోరాడాలా, మీరేం సైలెంట్గా ఉన్నారు ఏంది ఐదు అన్న. ఏందన్నా మేము చేసే పని మేము చేస్తున్నాం ఐదు అని. వాళ్ళు చెప్పే మాట ఏంటంటే జూలై 1వ తారీఖు జీతాలు పడ్డాయి, ఫైన్. ఆగస్ట్ 2వ తారీఖు పడ్డాయి, తర్వాత సెప్టెంబర్ అక్టోబర్ 4వ తారీఖు అంట, నవంబర్కి వచ్చి 5 అంట, నవంబర్కి డిసెంబర్కి 6వ తారీఖు అంట, జనవరికి 5 దాటిపోయింది, రేపు వేస్తారు 5 అని అనుకుంటున్నారు, ఇప్పటికి వేయలేదంట. టీచర్లకి జీతాలు అనేవి పడట్లేదంట. నిజానికి వాళ్ళు చెప్పే మాట ఏంటంటే వాస్తవం జగన్మోహన్ రెడ్డి గారే నయమేమో, ఎప్పుడో చివరాఖరు కొంత ఇబ్బంది పడ్డాం, కొంత పీరియడ్ జీతాలు పడక, కానీ జగన్మోహన్ రెడ్డి గారు కంటిన్యూస్గా బాగానే వేసుకుంటూ వచ్చాడు. చివరి కొంత పీరియడ్లో మాత్రం ఇబ్బంది పడ్డాం. వీళ్ళు ఏంది స్టార్టింగ్లోనే ఇటు పెడితే ఇంకా చివరి ఆఖరి దాకా వీళ్ళు ఎంత ఇబ్బంది పడతారు. వచ్చిన 5-6 నెలలకే వీళ్ళు మమ్మల్ని అగసాట్లు పెట్టేలా జీతాలు అయిపోతున్నాయి, ఏంది ఎట్లా తయారైపోయింది ఐదు అని చెప్పి టీచర్లు అయితే మాట్లాడుతూ ఉన్నారు. ఒక రకంగా జగన్మోహన్ రెడ్డి గారి పైన సాఫ్ట్ కార్నర్ అయితే వాళ్ళు మొదలైంది. అందుకు నేను నిజంగా చెప్తున్నాను, జగన్మోహన్ రెడ్డి గారి వ్యక్తిత్వం కానీ జగన్మోహన్ రెడ్డి గారు కానీ ఎవరిని కూడా ఇబ్బంది పెట్టాలనుకునే వ్యక్తి కాదు. బహుశా మీకు కన్వే చేయడంలో ఎక్కడో మిస్ మ్యాచ్ అని మిస్అండర్స్టాండింగ్ ఎక్కడో జరిగినట్టుంది. అది ఖచ్చితంగా ఈ 4 ఏళ్ళు 3 ఏళ్ళు రెడ్యూస్ అయింది 100%. టీచర్లకు ఖచ్చితంగా అండగా జగన్మోహన్ రెడ్డి గారు ఉంటారు, బలంగా పోరాడగలుగుతాడు. టీచర్లు కూడా జగన్మోహన్ రెడ్డి గారి పైన సాఫ్ట్ కార్నర్ ఇప్పుడిప్పుడే మొదలవుతూ ఉంది. మొన్న ఏదైతే కొంతమంది మాట్లాడిన వాళ్ళు కూడా చాలా వరకు ఇప్పుడిప్పుడు తగ్గుముఖం బట్టి చంద్రబాబు నాయుడు గారి పైన సరే ఈ నెల కదా ఇంకో 2 నెలలు చూద్దాం, ఈ 2 నెలలు ఆగిపోతే గట్టిగా మనం కూడా ఉద్యమం లాంటిది మొదలు పెడదాం అని టీచర్లు వాళ్ళ యూనియన్లో కూడా అనుకుంటున్నారంట. చూడాలి మరి పరిస్థితి. టీచర్లు మాత్రం మన ప్రభుత్వంలో మనం అన్యాయం అయితే చేయలేదు. 1, 2 ఏదైనా జరిగినా అది ఖచ్చితంగా రెక్టిఫై చేసుకునేలా ఖచ్చితంగా జరగవచ్చు 100%.